హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు సండే. యాక్చువల్గా సండే షూట్ చేశాను ఇది. సో టైం లేక ఈరోజు పోస్ట్ చేశాను. సో సండే రోజు మా ఇంట్లో చికెన్ చేసుకున్నాము. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు? ఆబ్వియస్లీ చికెనే చేసుకొని ఉంటారు, కానీ ఫార్మాలిటీకి అడిగాను అంతే. సో చికెన్ అంటే చాలామంది ఓ పెద్ద హడావిడి చేసేస్తూ ఉంటారు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇంట్లో చికెన్. నేను మాత్రం చాలా సింపుల్గా చేస్తా. ఏం లేదు, కొంచెం ఆయిల్ తీసుకొని మసాలా ఐటమ్స్ అన్నీ మంచిగా గోలిన తర్వాత కరివేపాకు వేయండి. కరివేపాకు చికెన్కి ఎంత మంచి ఫ్లేవర్ ఇస్తుందంటే వావ్! మీరు ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా 2-3 పచ్చిమిర్చి వేసి మంచి గోలిన తర్వాత పుదీనా వేయండి. పుదీనా ఇంకా కరివేపాకు చికెన్లోనైతే నేను ఖచ్చితంగా వేస్తాను. ఎంత అంటే చాలా లైట్గా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. అంతే. తర్వాత ఫ్రెష్గా రుబ్బుకున్న వెల్లిపాయ పేస్ట్ ఇంకా ఆనియన్ పేస్ట్ వేయండి. ఆనియన్ చాలామంది కట్ చేస్తూ ఉంటారు. ఓకే, కట్ చేసినా కూడా బాగానే ఉంటుంది, కానీ ఇలా గ్రైండ్ చేసి చేసుకుంటే ఫ్రైకి అయినా కొంచెం సూప్గా చేసుకుంటా అనుకునే వాళ్ళకు మంచి ఇట్లా గ్రేవీ లెక్క దిగుతుంది. సో నేను ఎప్పుడైనా గ్రైండ్ చేసే వేస్తాను. ఇంకా ఫ్రెష్గా కడుక్కున్న చికెన్ వేసుకొని తర్వాత కొంచెం సాల్ట్ వేయాలి. ఒక 10 మినిట్స్ ఉంచండి. తర్వాత కాస్త పసుపు వేసి నీట్గా కలిపేసేయండి. చూడండి, ఆల్మోస్ట్ పసుపు వేసే టైంకే సాల్ట్తో ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుంది. తర్వాత కొంచెం అల్లం, డైరెక్ట్ అల్లం పేస్ట్ వేసేసి ఇంకో 5 మినిట్స్ ఉంచండి. తర్వాత చికెన్కి తగ్గట్టు ఒక 3 టేబుల్ స్పూన్ చికెన్, హాఫ్ కేజీ చికెన్కి ఒక 3 టేబుల్ స్పూన్ కారం పడుతుంది నాకైతే. సో ఒకసారి మీరు చూసుకోండి. సో కారం వేసాక మంచిగా ఎట్లా అంటే ముక్కకు ఇట్లా పట్టేటట్టు మంచిగా నీట్గా కలిపేసేయండి. చాలామంది డైరెక్ట్ వేస్తూ ఉంటారు, డైరెక్ట్ చికెన్కి కలిపి వేస్తుంటారు. ఓకే, అది కూడా బాగుంటుంది, కానీ కలపడం, మళ్ళీ తీసుకురావడం, మళ్ళీ వేయడం. నేను మాత్రం అసలు డైరెక్ట్ వేసేస్తాను కారం. అది కాస్త ఉడికిన తర్వాత నేను అంత పెద్ద రిస్క్ తీసుకోను. సో ఇంకా ఏంటి, ఫ్రై కావాలి అనుకున్న వాళ్ళేమో డైరెక్ట్ వాటర్ పోయకుండా ఒక ప్లేట్ పెట్టి అందులో వాటర్ పోస్తే ఆ ప్లేట్లో ఉన్న వాటర్ ఆవిరితోనే ఉడికిపోతుంది చికెన్. సో నేనైతే ఈరోజు కొంచెం గ్రేవీ కావాలి అనుకున్నాను. సో అందుకే అలా గ్రేవీలా చేశాను. కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక 10 మినిట్స్ ఉంచండి, మంచిగా కుక్ అయిపోతుంది. తర్వాత అట్లా కలిపేసేయండి. తర్వాత అంతే, ఇంట్లో చేసుకున్న మన లవంగాలు, కొత్తిమీర పొడి కొంచెం వేసేసుకొని తర్వాత కొంచెం కొత్తిమీరకు వేసేయండి. అంతే, చాలా సింపుల్ అండి. ఒకసారి ట్రై చేయండి, నా స్టైల్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి. అలాగే నేను మీ Vemulawada Ammai, కొంచెం సపోర్ట్ చేయండి.